మండలం నాగసాన్పల్లి శివారులో 20 ఎకరాల అటవీ భూమిని ఫారెస్ట్ అధికారుల నిర్లక్ష్యం వల్ల కబ్జాకు గురైందని గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్ ఆరోపించారు. అటవీ భూమికి ఆనుకుని ఉన్న స్థలాన్ని బంజారా లక్ష్మీ పౌల్ట్రీ యజమానులు ఆక్రమించుకుంటున్నారని, అంతేకాకుండా ఆ స్థలంలో ఉన్న చెట్లను నరికి అక్కడే పాతిపెడుతున్నారన్నారు. దీనిపై ఫారెస్ట్ అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. దీంతో ఫారెస్ట్ ఉన్నతాధికారి డిఎఫ్ఓకు ఫిర్యాదు చేశామని సర్పంచ్ తెలిపారు. చెట్లు నరికినందుకు గాను వాల్టా అటవీ చట్టం ప్రకారం కేసులు పెడతామని ఫారెస్ట్ అధికారి చెప్పారు.
నారాయణ ఏమన్నాడు? మీకు పైసలు ఇచ్చిరట కదా.
నువ్వేమన్నావు? ఎంత దూరం వేసిరంటే ఏమన్నావు? చూపెట్టురు మరి.
గ్రామం శివారులోని 93 సర్వే నంబర్ల ఈ ఇండియన్ పోల్ట్రీ ఫామ్ అనేది ఉండే. అందులోన ఇంతకుముందు ఫెన్షన్ వేసిర్రు. ఫెన్షన్ వేసిన తర్వాత 85, 84లో ఫెన్షన్ వేసిర్రు. ఫెన్షన్ వేసిన తర్వాత కూడా మళ్ళా ఇప్పుడు కొత్తగా జాయింట్ సర్వే చేసి ఫారెస్ట్ వాళ్ళు రెవెన్యూలు సర్వే చేసామని చెప్తున్నారు. అది నిజం కాదు. ఈ పాత ఫెన్షన్ తీసి రిజర్వ్ ఫారెస్ట్ కడీల కాడికి వెళ్ళి ఇంకా ఒక 300 మీటర్లు బయటకు ఫారెస్ట్లకు జరిగి మొత్తం టోటల్ చుట్టుముట్టు కడీలేసి ఈ ఫారెస్ట్ భూమిని అన్యాక్రతం చేసిర్రు. దాని గురించి కొన్ని ఫారెస్ట్ల కట్టెలు బాగానే చెట్లు కొట్టేసిర్రు. దాని గురించి మాకు పొద్దుగల మేము డిఎఫ్ఓకి ఫోన్ చేస్తే డిఎఫ్ఓ మీ రేంజ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళండి అంటే మేము పొద్దున్న వెళ్ళాము. రేంజ్ ఆఫీసర్ కూడా సరి అయిన సమాధానం చెప్పలేడు. కాకపోతే ఈరోజు సార్ డిఎఫ్ఓ సాబ్, రేంజర్ సాబ్, విలేజర్స్ అందరు వచ్చి మొత్తం తిరిగి చూసిర్రు. మొత్తం టోటల్గా ఒక 20 ఎకరాల భూమి ఈ ఫారెస్ట్ది, ఈ 93 సర్వే నంబర్ల ఫారెస్ట్ది వీళ్ళు జరిగినట్టు రుజువైంది. మళ్ళీ జాయింట్ సర్వే చేస్తామంటారు. ఈ విలేజర్స్ కూడా ఈ 93 సర్వే నంబర్ల ఒక 20, అందాదా 20-25 ఎకరాల భూమి వాళ్ళకు రెవెన్యూ సర్టిఫికెట్లు ఇచ్చిర్రు.